Garuda Express, an international courier service.
Akkineni Naga Chaitanya నటించిన rarandoi veduka chudam చిత్రం ఆడియో వేడుకను ఈ నెల 18న అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన rarandoi veduka chudam చిత్రంలోని ఇటీవల రిలీజ్ చేసిన పాటలకు మంచి స్పందన లభించడంతో మూవీపై మరింత క్రేజ్ ఏర్పడింది. అయితే హీరో సుశాంత్ Father అనుమోలు సత్యభూషణ్ రావు చనిపోవడంతో ఆడియో వేడుకను రద్దు చేశారు. అక్కినేని నాగేశ్వరరావు, అన్నపూర్ణమ్మ దంపతుల రెండో కుమార్తె నాగసుశీల భర్త అనుమోలు సత్యభూషణ్ రావు. ఆయన గత సంవత్సరం నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇంట్లో కాలు జారి పడిపోవడంతో గత సంవత్సరం నుంచి బెడ్ మీదే ఉంటున్నారు. వారం రోజుల క్రితం నుంచి అనారోగ్యం తీవ్రం కావడంతో ఈ నెల 18న తెల్లవారుజామున మరణించారు. ఈ విషయం తెలిసిన వెంటనే అక్కినేని ఫ్యామిలీ మెంబర్స్, సన్నిహితులు సుశాంత్ ఇంటికి చేరుకున్నారు. పలువురు సినీ ప్రముఖులు సత్యభూషణ్ రావు మృతికి సంతాపం తెలియజేశారు. ఇదిలా ఉంటే సత్యభూషణ్ రావు మృతి కారణంగా rarandoi veduka chudam ఆడియో వేడుకను రద్దు చేశారు. మళ్లీ ఆడియోను ఎప్పుడు నిర్వహించేది త్వరలోనే తెలియచేయనున్నారు.